అందరికీ నమస్తే అండి. pushpa 2 ఈ సినిమా డిసెంబర్ ఐదో తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. ఈ సినిమా గురించి ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలి. దీన్ని ఒక కథ, ఒక కథనం లేదా ఒక సందేశం లేదా రెగ్యులర్ సినిమాల తరహాలో కాకుండా పూర్తి భిన్నమైన సినిమాగా దీన్ని చూడాలి. ఇది ఒక ప్రపంచం, ఇది ఒక సృష్టి. సో నేను ఇక్కడ ఈ సినిమాని ఏమీ పొగడ్డంలా, ఈ సినిమానో ఈ సినిమా కథనో ఈ సినిమాలో హీరోయిజానో నేనేమీ పొగడ్డంలా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, పుష్ప అనేది పుష్ప వన్ ఫస్ట్ పార్ట్ వచ్చినప్పుడు ఓన్లీ ఫ్యాన్స్లో అంచనాలు ఉన్నాయి, ప్లస్ తెలుగు సినీ ప్రియుల్లో కాస్త సుకుమార్ అండ్ allu arjun కాంబినేషన్ కాబట్టి కొంత అంచనాలు ఉన్నాయి. సినిమా చూసిన తర్వాత ఫస్ట్ మూడు రోజులు కాస్త మిక్స్డ్ టాక్ వచ్చింది, యావరేజ్ బిలో యావరేజ్ అనే టాక్ వచ్చింది. కానీ కాలక్రమేణా ఒక పది రోజులు అయ్యేసరికి మొత్తం సినిమా చాలామందిలో ఈవెన్ నార్మల్ ఆడియన్స్లో కూడా యాంటీ ఫ్యాన్స్ కూడా ఎక్కేసింది. Allu Arjun one man show పూర్తిగా, అంటే అది కథలో కొత్తదనం ఏమీ లేకపోవచ్చు కాక, కానీ కేవలం తెర మీద అల్లు అర్జున్ నటన, అల్లు అర్జున్ చూపించిన మేనరిజం, అతని యాక్షన్, సో ఇదంతా కూడా కట్టిపడేసింది. లాస్ట్లో చివరి ఇరవై ఇరవై ఐదు నిమిషాల్లో షెకావత్ క్యారెక్టర్ ఎంటర్ అవ్వడం, అది కూడా ఒక పెద్ద నటుడే చేయడం, సో దాంతో ఇప్పుడు సెకండ్ పార్ట్ మీద అంచనాలు ఉన్నాయి. అయితే pushpa 2 సినిమా గురించి నేను ఇప్పుడు ఎందుకు వీడియో చేస్తున్నానంటే, అంచనాల కంటే కాంట్రవర్సీ ఎక్కువ ఉంది. దీన్ని ఇప్పుడు ఒక రకంగా చెప్పుకోవడానికి దురదృష్టకరమైనప్పటికీ మగ మెగా ఫ్యాన్స్లో కొంత చీలిక వచ్చింది. సోషల్ మీడియాలో విపరీతమైన వార్ జరుగుతుంది ఇద్దరికి, ఇటు మెగా అభిమానులకి అండ్ అల్లు అర్జున్ గారి అభిమానులకి. ఈ కాంట్రవర్సీని హీరోలు ఎంతవరకు పట్టించుకుంటారని తెలీదు. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, ఏదో ఒక దశలో వాళ్ళు బాగానే ఉంటారు, కానీ ఫ్యాన్స్ మధ్య మాత్రం చీలికొచ్చింది అనేది వాస్తవం, నూటికి నూరు శాతం వాస్తవం. అందుకని పుష్ప టూకి కలెక్షన్స్ రాకుండా చేయాలి అని అతని యాంటీ ఫ్యాన్స్ చూడొచ్చు. కానీ నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, కంటెంట్ ఉంటే, సినిమా బాగుంటే, సబ్జెక్ట్ బాగుంటే, కంటెంట్ ఉంటే యాంటీ ఫ్యాన్స్ అందరూ ఏకమైనా సరే సినిమాని ఆపలేరు, సినిమాకు డబ్బులు రాకుండా ఆపలేరు. ఏ హీరో సినిమా అయినా సరే, ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా ఆడితే బాగుంటే అతని యాంటీ ఫ్యాన్స్ అందరూ ఏకమైనా ఆ సినిమాకు డబ్బులు రాకుండా ఆపలేరు.
అలాగే పవన్ కళ్యాణ్ గారి సినిమా లేదా ఇంకా అతని సినిమా బాగుంటే అతని యాంటీ ఫ్యాన్స్ అందరూ ఏకమైన ఆపలేరు. కంటెంట్ మాత్రమే చూస్తారు. కంటెంట్ అండ్ స్క్రీన్ మీద frame to frame, scene to scene, dialogue ఇదంతా కూడా ఎలా ఉందనేది జనం చూస్తారు. సో అప్పుడు యాంటీ ఫ్యాన్స్ కూడా మళ్ళీ వెళ్తారు. ఏదో సోషల్ మీడియాలో ట్యాగ్స్ కోసమో, ట్రోల్స్ కోసమో, సబ్జెక్ట్ కోసమో ఉన్నప్పటికీ వాళ్ళు ఇండివిజువల్గా ఆలోచించినప్పుడు ఆ సినిమా నచ్చి మళ్ళీ వెళ్తారు. అదే మన సినిమాలకి ఉన్న క్వాలిటీ, అది స్పెషల్ అట్రాక్షన్, అది సినిమా అనే పదానికి ఉన్న స్పెషల్ అట్రాక్షన్ క్వాలిటీ అది. కంటెంట్ ఉంటే, సబ్జెక్ట్ బాగుంటే, ఫ్రేమ్ టు ఫ్రేమ్ బాగుంటే ఎవడో ఆపలేడు డబ్బులు రాకుండా. సో ఇప్పుడు పుష్ప టూకి యాంటీ ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు. దాన్ని ఫెయిల్ చేయాలని, డబ్బులు రాకుండా చేయాలని చూస్తున్నారు. ఆ సినిమా భారీ బడ్జెట్తో, భారీ అంచనాలతో తెర మీదకి వస్తుంది. అసలు పుష్ప ఫస్ట్ పార్ట్కేమో దాదాపుగా మూడు వందల తొంభై మూడు కోట్లు కలెక్ట్ చేసింది ఆ సినిమా, గ్రాస్ వచ్చింది. సో ఈ cinema more than thousand crores వస్తాయి అనే ఒక అంచనాలతో రిలీజ్ చేస్తున్నారు. దేశంలో ఇప్పటి వరకు చూసుకుంటే హైయెస్ట్ కలెక్షన్స్ వచ్చిన సినిమాల్లో దంగల్ టాప్లో ఉంది. ఆ తర్వాత బాహుబలి టూ, ఆ తర్వాత త్రిబుల్ ఆర్, ఆర్ఆర్ఆర్, తర్వాత కల్కి, తర్వాత పఠాన్, పఠాన్ కాదు జవాన్, తర్వాత పఠాన్ ఒకటి, ఇంకా ఇంకేదో సినిమా అండి, ఇట్లా కేజీఎఫ్ టూ. సో ఈ మూవీస్ అన్నీ కూడా more than thousand crores collection చేసాయి, కలెక్ట్ చేసాయి. సో ఇప్పుడు పుష్ప కూడా ఈ జాబితాలో చేరుతుందనే ఆశాభావంలో ఉన్నారు. సో ఈ సినిమా కలెక్షన్స్, ప్రివ్యూ ఓవరాల్గా ఇదంతా చెప్పుకునేలోగా ట్రైలర్ చూసిన తర్వాత ఏమనిపించింది? చాలామందికి ట్రైలర్ చూసే ఉంటారు. ట్రైలర్ చూసిన తర్వాత ఏమనిపించింది? ఖచ్చితంగా ఏదో ఒక అద్భుతం జరగబోతుందని అనిపించింది. కథ లేదండి అసలు సినిమాలో, కథ లేదు. ఒక కేవలం ఒక ఎర్రచందనం స్మగ్లర్ స్టోరీనే. సో అతను ఏ విధంగా రూల్ చేశాడు, ఏ విధంగా శాసించాడు, ఫస్ట్ పార్ట్ ఏమో ఏ విధంగా ఎదిగాడు, ఈ పార్ట్లో ఏ విధంగా శాసించాడు. దీనిలో ట్రైలర్లో చూస్తే కొన్ని కొన్ని క్యారెక్టర్స్, కొన్ని కొన్ని ఫేస్లు, కొన్ని కొన్ని గెటప్లు ఎంత విచిత్రంగా ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకున్న allu arjun కష్టం ఈ సినిమాలో కనిపిస్తుంది. అల్లు అర్జును ఒకప్పుడు అల్లు అర్జున్ సినిమాలేమి నాకు నచ్చేవి కాదు, ఓపెన్గా చెప్తున్నా. అసలు అతని సినిమాలు, అతని డైలాగ్ డెలివరీ అసలు నచ్చేది కాదు. కానీ అతనికి అతను మలుచుకున్నాడు, తనకు తానుగా మలుచుకున్నాడు. తనకు తానుగా ఎంత కసిగా, సినిమా అంటే కసి, సినిమా అంటే ప్రాణం పెట్టేలా మలుచుకున్నాడు. నేను ఒకప్పుడు ఒక పదిహేను ఏళ్ళ కిందట ఈ సినిమా అంటే ఫ్యాన్స్ బేస్ చేసుకొని ఏదో కొంతమంది హీరోలకు అభిమానంగా ఉండేవాడిని. కానీ ఆ తర్వాత కథ ఇంపార్టెంట్, కథనం ఇంపార్టెంట్, సినిమా ఇంపార్టెంట్ అని కాస్త మెచ్యూరిటీ వచ్చిన తర్వాత, సినిమాల విషయంలో కాస్త మెచ్యూరిటీ వచ్చిన తర్వాత అన్ని సినిమాలు ఒకటే, పలా పలానా హీరో తోపు కాదు, ఎవరూ తోపు కాదు. సినిమాలకి ప్రతి హీరో కూడా మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెడతారు.
సో ఇప్పటి వరకు నేను చూసిన వాళ్ళలో ఈ సినిమాకి, pushpa 2 అనే సినిమాకి allu arjun గారు the best ఇచ్చేశారు. ఎందుకంటే ఆయన గెటప్ చూస్తున్నా, ఆయన డైలాగ్ డెలివరీ చూస్తున్నా, సినిమా అంతా ఆ మేనరిజంతో, ఆ మేకప్తో అలా ఉండడం మామూలు విషయం కాదు. ఆ మేకప్ అతనికి అలా మేకప్ వెయ్యడానికే దాదాపుగా మూడు గంటలు పడుతుందంట. దాంతో షూట్ చేసి ఒక్కో ఒక్కోసారి డే నైట్ అంతా కూడా అదే మేకప్తో ఉండాల్సి వస్తుంది. సో ఇది అంటే చాలా కష్టమండి. చెప్పాను కదా, అతను పూర్తిగా ప్రాణం పెట్టాడు ఈ సినిమా, ఈ క్యారెక్టర్ మీద ప్రాణం పెట్టాడు. అందుకే ఈ సినిమా మీద భారీగా అంచనాలు ఉన్నాయి. దానికి తగ్గట్టే అతని క్యారెక్టర్, అతని బలమైన పాత్ర కూడా తీర్చిదిద్దారు. ఆ గంగమ్మ తల్లి జాతరలో ఆ జాతరకు సంబంధించి గెటప్ చూస్తే గూజ్ బంప్స్ వస్తున్నాయి కదా ట్రైలర్లో. సో ఇట్లా చాలా ఉన్నాయి ఓవరాల్గా. సో ఇది పూర్తిగా యాక్షన్ ఓరియంటెడ్ సినిమా అనేది మనకు స్పష్టం. ఈ సినిమా మీద భారీగా అంచనాలు ఉన్నాయనేది వాస్తవం. ఈ సినిమాకి యాంటీ ఫ్యాన్స్, ముఖ్యంగా మెగా ఫ్యాన్స్ కొంతమంది ఈ సినిమాని దించడానికి, వెనక్కి లాగడానికి చూస్తున్నారనేది వాస్తవం. సో ఇన్ని అంశాల మధ్య డిసెంబర్ ఐదో తేదీన తెర మీదకు మన ముందుకు వస్తున్న ఈ సినిమా ఎలా ఉంటుంది ఏంటనేది చూద్దాం. ట్రైలర్ అయితే మాత్రం చాలా ఆకట్టుకుంది. ట్రైలర్ చ అంటే ట్రైలర్లో నేను మళ్ళీ చెప్తున్నా, ట్రైలర్లో పాయింట్ మనకు తెలుసు, ఈ సినిమా పాయింట్ మనకు తెలుసు, అతను ఎలా శాసించాడు అనేది. కాకపోతే ట్రైలర్లో వచ్చిన సీ కొన్ని సీన్లు, కొన్ని డైలాగులు, ప్లస్ హీరోయిన్ పాత్రకు కూడా కాస్త ఎక్కువ ప్రయారిటీ ఇచ్చినట్టున్నారు ఈ సెకండ్ పార్ట్లో. హీరోయిన్ పాత్రకి, శ్రీవల్లి పాత్రకి కాస్త ఎక్కువ ప్రయారిటీ ఇచ్చినట్టున్నారు. అందుకే అతని డైలాగ్ ఉంది, పెళ్ళాం మాటించే ఎలా ఉంటుందో ఈ ప్రపంచకానికి పరిచయం చేస్తా అని చెప్పి డైలాగ్ కూడా ఉంటుంది. సో ఇట్లా కొన్ని డిఫరెంట్ గెటప్స్ ఉన్నాయి, డిఫరెంట్ కొత్త కొత్త పాత్రలు పరిచయం అయ్యాయి. సో ఇవన్నీ కూడా తెర మీద ఖచ్చితంగా ఒక అద్భుతాన్ని సృష్టించాడు సుకుమార్ అనేది మనం. సుకుమార్ కూడా పూర్తి మైండ్ పెట్టాడు, పూర్తి కాన్సన్ట్రేషన్, పూర్తి తనకున్న పూర్తి స్కిల్స్ పెట్టాడనమాట. ఇక్కడ మైండ్ మొత్తం వర్క్ చేసిందేమో సుకుమార్ది, మొత్తం హోల్ అండ్ సోల్ అంతా వర్క్ చేసిందేమో అల్లు అర్జున్ది. సో ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.